హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది నిన్న vlog అండి. సో మార్నింగే లేచి ఫస్ట్ అయితే మా హస్బెండ్కి టీ అయితే పెట్టేశాను. ఈ రోజు నా పనులు ఎంత ఆలస్యం అయిపోయాయోనండి, పిల్లల్ని టైంకి స్కూల్కి పంపలేనేమోననేసి చాలా కంగారు అయితే వచ్చేసింది. ఇంకా ఒక పక్కనేమో టీ పెట్టాను కదండి, మరో పక్కన పిల్లలు తాగడానికి వేడి నీళ్ళు అయితే పెట్టాను అనమాట. ఇంకా ఈ లోపల నేను పప్పు అయితే నానబెట్టుకుంటున్నానండి. ఈరోజు ఏం కూర వండను అంటే అరటికాయ ఫ్రై, పప్పుచారు కాసే అనేసి మా వారు చెప్పారు. సో ఇంకా అరటికాయ ఫ్రై పెడతాను కదా, పప్పుచారు కోసం పప్పు నానబెడదాం అనేసి పప్పు అయితే నీట్గా కడిగేసుకుని నీళ్ళు అయితే పోసుకుని పక్కనైతే పెట్టుకున్నానండి. ఇది ఒక 1 అవర్ నానిన తర్వాత అప్పుడు కుక్కర్ అయితే పెడతాను. పప్పుచారులోకి చింతపండు కావాలి కాబట్టి చింతపండు కూడా నానబెట్టేసుకున్నానండి. మీ ఇంట్లో గిన్నెలు అవి ఏమీ ఉండవా, ఎందుకు ఎప్పుడు చూసినా ఆ తాగే దాంట్లో నానబెడతావు అనేసి అడిగారండి. మా ఇంట్లో గిన్నెలు ఉంటాయండి, కాకపోతే నాకు ఆ తాగే దాంట్లో నానబెట్టుకుంటేనే పులుసు పిలుచుకోవడానికి నాకు కన్వీనియంట్గా అనిపిస్తుంది. సో అందుకనేసి నేను అందులో అయితే నానబెడతానండి. నెక్స్ట్ అయితే బియ్యం తీసుకుని నీట్గా వాష్ చేసేసానండి. దాంట్లో వాటర్ పోసి ఉంచుకున్నాను. గ్యాస్ ఖాళీ అయితే ఒక దాని మీద అయితే పెట్టేద్దాము అనేసి. పిల్లలకి తాగడానికి నీళ్ళు పెట్టాను కదండి, అవి అయితే చక్కగా కాగిపోయినాయి. దాన్ని అయితే పక్కకు తీసేసి నెక్స్ట్ అదే బర్నర్ మీద నేను బియ్యం కడిగేసాను కదా, వాటిని అయితే పెట్టేశాను. మా హస్బెండ్కి టీ పెట్టాను కదండి, టీ కూడా మరిగిపోయింది. ఇంకా ఆయనకి టీని వడపోసేసి ఇచ్చేస్తాను. ఇంకా పప్పుచారులోకి నా దగ్గర ఉన్న కూరగాయలన్నీ వేద్దాము అనేసి వాటన్నిటిని తీసుకుని బయట అయితే పెట్టుకున్నానండి. స్టవ్ మీద అయితే పప్పుచారు కోసం కుక్కర్ అయితే పెట్టేశానండి. రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా అన్నాన్ని అయితే వార్చేసుకుంటున్నాను.
పిల్లలకి వాటర్ బాటిల్స్ అయితే నింపాలి కదండి. ఇంకా ఇందాక వేడి నీళ్ళు కాసాను కదా, ఆ వేడి నీళ్ళు అయితే బాటిల్స్లో అయితే వేసేస్తున్నాను, కొంచెము వాళ్ళు తాగే టైంకి వేడిగా ఉంటాయి అనేసి. ఇంకా షానుని మనుని అయితే నిద్ర లేపేశానండి. వాళ్ళిద్దరూ రెడీ అయిపోయి వచ్చేస్తే ఇంకా వాళ్ళకి టిఫిన్స్ అయితే వేయాలన్నమాట. సో వాటర్ బాటిల్స్ అయితే పక్కన పెట్టేశాను. ఇంకా పప్పుచారు అయితే కుక్కరు పెట్టేశాను కదండి, అది విజిల్స్ అవుతుంది. రైస్ అయిపోయింది. ఇంకా మిగిలింది అరటికాయ ఫ్రై. సో అరటికాయ పెట్టడం కోసం అయితే 3 అరటికాయలు అయితే తీసుకున్నానండి. ఒకటి ఉంచాను, నెక్స్ట్ టైం పులుసు అయితే పెట్టుకుందాము అనేసి. సో ఇప్పుడైతే వీటిని త్వరగా పీల్ చేసేసి కూర వండడం అయితే స్టార్ట్ చేయాలి.
ఏంటి నాకు ఇది షార్ట్ చేద్దామంటే తిరగట్లేదు ఫోన్. ఒకసారి ఇది ట్రైపాడ్ అడ్జస్ట్ చేయవా?
అరటికాయలను అయితే తొక్కలు తీసేసి ఉప్పు నీళ్ళు అయితే నానబెట్టుకున్నానండి. ఈ లోపల పిల్లలిద్దరికీ రాగి జావ కాద్దామనేసి స్టవ్ మీద అయితే నీళ్ళు పెట్టుకున్నాను. సో ఇంకా దానికి రాగి పిండిని అయితే నీళ్ళల్లో కలుపుకున్నానండి. ఇంకా నీళ్ళల్లో అయితే మిక్స్ చేసేసాను వేడి నీళ్ళల్లోని. ఇంకా రాగి జావ అయితే మరిగిపోతుంది. పిల్లలకి రోజు ఇంట్లో కొంచెం దోశల పిండి ఉందండి, ఒక దోశ వేసి కొంచెం రాగి జావ అయితే ఇస్తాను. ఇప్పుడు గ్యాస్ స్టవ్ అయితే ఖాళీ అయ్యిందండి. సో ఇంకా త్వరగా నేను అరటికాయ ఫ్రై అయితే పెట్టేస్తాను. స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టుకుని దాంట్లో పచ్చెనపప్పు మినపప్పు వేసి వేగిస్తున్నానండి. ఈ లోపల అరటికాయ ముక్కలను అయితే కట్ చేసేసుకున్నాను. సో ఇంకోండి పచ్చెనపప్పు మినపప్పు వేగిపోయిన తర్వాత దాంట్లోకి నేను దాన్ని ఏమంటారు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేసి వేగించేసానండి. తర్వాత దీంట్లోకి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసాను. అరటికాయ ఫ్రైలో ఉల్లిపాయ ముక్కలు వేయడం అనేది నాకు తెలియదు, కాకపోతే యూట్యూబ్లో ఒక ఆవిడైతే వీడియో పెట్టారు, ఇలాగే చేశారు. కింద కామెంట్స్ కూడా చాలా బాగా వచ్చింది, మేము ట్రై చేసామని అన్నారు. సరే మనం కూడా ట్రై చేసేస్తే పోలే అనేసి నేను ఈరోజు ఇలాగే ట్రై చేస్తున్నాను అనమాట. ఇంకా ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత దాంట్లోకి నేను అరటికాయ ముక్కలను అయితే వేసేసి కాసేపు మగ్గిచ్చేసానండి. అది కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు దాంట్లోకి నేను ఉప్పు అయితే వేసుకున్నాను, కొంచెం ధనియాల పొడి కూడా వేసుకున్నానండి. అండ్ దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అది వీడియో క్లిప్ మిస్ అయ్యింది, అంటే నేను షార్ట్ వీడియో షూట్ చేస్తున్నాను, దాంట్లోకి తీసినట్టున్నాను. సో అంతేనండి, ఎందుకో తెలియదు అరటికాయ ఓ ప్యాన్కి అంటుకుపోతుంది అనమాట. మళ్ళీ కొంచెం నూనె అయితే వేయాల్సి వచ్చింది. ఇంకా దీంట్లోకి కొబ్బరి తురుము కూడా వేసుకున్నారు వాళ్ళు, అందుకనేసి నేను కొబ్బరి తురుము మిక్సీ పట్టేసి అది కూడా వేసేసాను. ఎంత హడావిడైపోయిందండి, నాకైతే హార్ట్ అటాక్ వచ్చేస్తుందేమో అన్నంత కంగారు పడుతూ చేశాను ఈరోజు. పిల్లలకి అప్పటికే 8:20 అయిపోయిందనమాట, లేట్ అయిపోయింది. మా ఆయనేమో ఎప్పుడు మను వల్లే లేటు, మను వల్లే లేటు అంటాము, మను ఈరోజు ఏడవకుండా లేచింది, అయినా లేటు నీకు అయ్యింది అనేసి అంటున్నారు. మరి ఈరోజు నేను పప్పుచారు కాసాను, ఇంకా అరటికాయ ఫ్రై కూడా పెట్టాను కదండి. 2 కూరల వల్ల నాకు లేట్ అయింది అనేసి నేనైతే చెప్పాను, అంతేగాని నీది లేటు అని చెప్పట్లేదు అని అంటున్నారు మా ఆయన. ఇంకా ఫైనల్గా వంట పని అయిపోయిందండి. ఇంత కష్టపడి అరటికాయ ఫ్రై చేస్తే మను నేను అరటికాయ ఫ్రై తినను అనేసి అన్నదనమాట. ఇంకా పప్పుచారు వేసుకుని పట్టుకెళ్ళారు వాళ్ళు. ఇంకా పప్పుచారు ఇంకా తాలింపు అయితే వేయలేదండి. పిల్లలకి జల్ల వేయలేదు, పప్పుచారు తాలింపు వేయలేదు, 2 పనులు ఆగిపోయినాయి అనేసి కంగారు వచ్చేసింది నాకు. ఇంకా త్వరగా పప్పుచారు తాలింపు కోసం రెడీ చేస్తున్నాను. పప్పులోకి నేను ఉప్పు, కొంచెం పసుపు, అలాగే కారం కూడా వేసుకుని, నా దగ్గర రసం పొడి ఉందండి, సాంబార్ పొడి లేదు, ఆ రసం పొడి కూడా కొంచెం అయితే వేసేసాను. ఇవన్నిటిని చక్కగా మిక్స్ చేసేసి చింతపండు రసం వేసి చాలాసేపు దీన్ని అయితే మరిగిచ్చేసుకున్నాను. ఇదంతా మరిగిన తర్వాత అప్పుడు నేను ఆ ముక్కలన్నీ తీసాను కదండి, పక్కన పెట్టాను కదా, అప్పుడు అవి అయితే వేసుకుంటాను అనమాట. ఇంక ఇప్పుడు గ్యాస్ అయితే ఖాళీ అయిందండి. త్వరగా నేను స్టవ్ మీద అయితే ఈ పప్పుచారు పెట్టేశాను. ఇది కొద్దిసేపు అయితే మరిగిచ్చేసుకుంటాను. ఇది మరిగిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే కంప్లీట్ చేస్తాను అనమాట. సో ఈ లోపల పిల్లలంతా స్నానాలు చేసేసి రెడీగా ఉన్నారండి. ఇంకా వాళ్ళకి నేను దోశ వేయలేదు, సో జావా కూడా ఇవ్వాలి. ఇంకాని ఎంత లేట్ అయిపోతుంది, జడ వేయలేదు, ఇవన్నీ కంగారు కంగారుగా ఉంది నాకైతేని. అయితే ఎంత పప్పుచారు ఎందుకు కాసేసావో అని మీరు అనుకోవచ్చు. నైట్ మాకు జర్నీ ఉన్నదండి. జర్నీలోకి కూడా మా హస్బెండ్ బాక్స్ పట్టుకెళ్ళిపోదామని అన్నారనేసి నేను పప్పుచారు అయితే ఎక్కువగానే కాసాను. కానీ తర్వాత ఏమైందో మీకు చెప్తానండి. పప్పుచారు బాగుంది, అలాగే అరటికాయ ఫ్రై కూడా టేస్టీగా అయితే వచ్చింది. ఇంకా త్వరగా నేను పిల్లల కోసము కొంచెం పిండి ఉందన్నాను కదండి, దాన్ని దళసరిగా ఒక దోశలాగా వేసేసానండి. ఇది కూడా చాలా టేస్టీగా ఉంది, కాకపోతే పిల్లలు తినలేదు, మేమే తిన్నాము. ఇంకా ఒక్కొక్క గ్లాసు పప్పుచారు కూడా అయితే ఇచ్చేసానండి. అంతే, ఇవి తాగేశారు క్విక్గాని. నేను చాలా కంగారు కంగారుగా వాళ్ళకైతే జల్ల వేసేసాను.
ఎదరకరా,
ఇంకా పిల్లలిద్దరిని మా హస్బెండ్ అయితే స్కూల్కి తీసుకెళ్తున్నారండి. ఇప్పుడు టైం 8:30 అయిపోయింది.
కింద వెయిట్ చేయండి, నాకు టైం పడుతుంది రావటానికి.
ఈ రోజు రోజు మీద 10 నిమిషాలు లేట్ అయిపోయిందండి. ఇంకా నేను త్వరగా పంపిస్తున్నాను అనమాట.
ఎక్కించు, లేట్ అయింది.
మా హస్బెండ్ ఏమో దాని ముక్కు ఏదో చూస్తున్నారు, లేట్ అయిపోయింది తర్వాత చూద్ది కానీ త్వరగా దింపేసే స్కూల్లో అనేసి అంటే మా హస్బెండ్ తీసుకుని అయితే వెళ్తున్నారండి.
ఆవిడ గారు కడుక్కోదు, తినదు, తాగదు, శరీరం రక్తాలు వచ్చేలా చేసుకుంటది.
ఇంకా పిల్లల్ని పంపించిన తర్వాత నేను త్వరగా రెడీ అయిపోయి నేను కూడా వాకింగ్కి వెళ్ళాలి.
టైం అయితే 8:40 అయిపోయిందండి. ఈరోజు పిల్లల్ని లేట్గా పంపించాను, 8:30 అయిపోయింది. ఇంకా వాళ్ళు పంపించాక 10 మినిట్స్లో నేను త్వరగా ఫ్రెష్ అయ్యాను. ఫేస్ వాష్ అవి చేసుకుని జడ వేసుకుని డ్రెస్ అయితే వేసుకున్నాను. ఇందాక వరకు నైటీతో ఉన్నాను కదా, నైటీ చేంజ్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా వాకింగ్కి వెళ్తున్నానండి. వాకింగ్ నుంచి వచ్చాక మీతో మాట్లాడతాను. మా వారికి కోపం వచ్చేసింది, లేట్ అయిపోయింది. టైం అయితే 10:30 అయ్యిందండి. వాకింగ్కి వెళ్ళి ఇంటికైతే వచ్చేసాము. వస్తూ వస్తూ దారిలో ఇడ్లీలు అయితే కొనుక్కుని తెచ్చుకున్నాము. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే నేను మా వారు బయట నుంచి కొనుక్కు తెచ్చుకున్న ఇడ్లీలు అయితే తినేసాము. మా వారిని వద్దు అని చెప్పాను, ఎందుకంటే జావ చాలా ఉండిపోయిందండి, అది తాగేద్దాము, వద్దు మీరు ఒక్కరే తెచ్చుకోండి అంటే ఆయన ఇద్దరికి తీసుకుని వచ్చేసారు టిఫిన్. ఇంకా ఇడ్లీని తినేసరికి ఆ జావ అయితే చాలా మిగిలిపోయింది. సాయంత్రం లోపల అయితే తాగేసేయాలి. ఇంక ఇప్పుడైతే నాకు ఎడిటింగ్ పని చాలా ఉందండి. కానీ ఇంకో ఈ వంటగది చూసారా ఎంత చిరాగ్గా ఉందని. మార్నింగ్ పప్పుచారు కాసినప్పుడు మొత్తం పొంగిపోయింది అనమాట. సో ఇంకా ఫస్ట్ ఈ గ్యాస్ స్టవ్ని, కౌంటర్ టాప్ని నీట్గా క్లీన్ చేసేసుకుని ఆ గిన్నెలన్నీ క్లీన్ చేసేసి అప్పుడైతే ఎడిటింగ్ స్టార్ట్ చేద్దామనేసి అనుకుంటున్నానండి. ఈరోజు నాకు చాలా పని ఉంది, ఇవన్నీ కంప్లీట్ చేయగలను లేదో. ఈరోజు మేమైతే ఊరు వెళ్తున్నామండి. 6 o'clockకి ట్రైను. 6 o'clock లోపల ఇంట్లో పనులన్నీ పూర్తి చేయాలి. మళ్ళీ నైట్ ట్రైన్లోకి పట్టుకెళ్ళడానికి అన్నం వండుకోవాలి, తర్వాత బ్యాగ్ సర్దుకోవాలి, ఎడిటింగ్ పూర్తి చేయాలి. ఇలా నాకు చాలా వర్క్ ఉంది. సో క్విక్గా ఈ పనులన్నీ అయితే పూర్తి చేసేస్తాను. ఇంక ఇవేమి వీడియో అయితే తీయట్లేదండి, ఎందుకంటే నా ఫోను అసలు ఛార్జింగ్ లేదు. సో ఫస్ట్ ఫోన్ అయితే ఛార్జింగ్ పెట్టేస్తాను, తర్వాత ఫోను స్పేస్ కూడా లేదు, ఊరు వెళ్తున్నాను కదా. సో ఫస్ట్ అయితే ఎడిటింగ్ కంప్లీట్ చేసేసుకుంటా, మొత్తం ఈ ఫుటేజ్ అంతా క్లియర్ చేసేయచ్చు. సో క్విక్గా అవన్నీ క్లీన్ చేసాక మీతో అయితే మాట్లాడతాను.
హాఫ్ అన్ అవర్ పైన పట్టిందండి. గ్యాస్ స్టవ్ అంతా నీట్గా అయితే క్లీన్ చేసేసాను, కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత వంట తర్వాత వచ్చిన గిన్నెలు ఉన్నాయి కదండి, వాటన్నిటిని అయితే నేను క్లీన్ అయితే చేసేసాను. ఇంకా తర్వాత అంతా నాకు 2:30 వరకు ఎడిటింగ్ పని అయితే సరిపోయిందండి. సో ఎడిటింగ్ పని అయితే కంప్లీట్ అయ్యేసరికి పిల్లలిద్దరు స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. మా హస్బెండ్ తీసుకుని అయితే వచ్చారండి. ఇప్పుడు పిల్లల కోసం అయితే రూబిక్ క్యూబ్ క్లాస్ అయితే జరుగుతుందండి. స్క్రీన్ పైన టీచర్ నెంబర్ పెట్టాను, చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. Telugu, maths, Rubik cube, abacus ఈ క్లాసెస్ అయితే టీచర్ మీకు చెప్తారు. ఇంకా పిల్లలకి ఆ క్లాస్ జరుగుతూ ఉంది. నేనైతే త్వరగా బట్టలన్నింటినీ మడతలైతే పెడుతున్నానండి. ఈ రోజు రోజంతా నాకు కంగారుగానే ఉంది. ఊరు వెళ్తున్నాం కదా ఈరోజు, ఈ పనులన్నీ నేను క్విక్గా పూర్తి చేయగలనా లేదా, ఇల్లు నీట్గా సర్దుకుని వెళ్ళగలనా లేదా అనేసి కంగారు పడుతున్నాను అనమాట.
ఇవి నిన్న ఉతికిన బట్టలండి. ఈ బట్టలన్నింటిని అయితే తీగలపై నుంచి తీసేసి మంచం మీద అయితే వేసేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీని ఇప్పుడు ఊరు వెళ్ళిపోతే 3-4 డేస్ రాము కదా, 3-4 డేస్ మళ్ళీ బట్టలు బయట ఉండిపోతాయి, చల్లదనానికి పాడైపోతాయి అనేసి ఇంకా త్వరగా అయితే ఇట్లా మడతలు పెట్టేసి ఎవరి బట్టలని వాళ్ళని వాళ్ళ కబోర్డ్స్లో అయితే సర్దేశానండి. సో ఇంక ఇక్కడ పిల్లల క్లాస్ జరుగుతూ ఉంది. ఈ లోపల నా బట్టలు మడతెట్టడం కూడా కంప్లీట్ అయిపోయింది. నేనైతే గీజర్ స్విచ్ అయితే వేసుకున్నానండి. ఇంకా నేను స్నానం అయితే చేసేసి ఇంకా మిగతావి లగేజ్ ప్యాకింగ్ అవి ఉంది, వాటన్నిటిని అయితే క్విక్గా సర్దేసుకోవాలి. ఇప్పుడు నైట్ తినడానికి ట్రైన్లోకి ఫుడ్ అయితే చేసుకోవాలని చెప్పాను కదండి. అయితే ఇంకా నాకు పనులు అవ్వట్లేదు అనేసి మా హస్బెండ్ వద్దులే అనేసి అన్నారు. అదొక హ్యాపీ.
అయ్య బాబోయ్, చాలా అంటే చాలా హడావుడైపోయిందండి. ఒక పక్కేమో ఇంట్లో పనులు చేసుకోవాలి, మరో పక్క ఎడిటింగ్ చేయాలి, తర్వాత ఏమో ఈ లగేజ్ అంతా ప్యాక్ చేయాలన్నమాట. మొత్తం లగేజ్ అయితే ప్యాకింగ్ చేసేసానండి. చిన్న బ్యాగ్ అనుకున్నాను కానీ చిన్న బ్యాగ్ సరిపోలేదు అనేసి మళ్ళీ పెద్ద బ్యాగ్లో అయితే లగేజ్ అంతా మార్చేసాను. ఇంకా జిప్ అయితే వేయలేదు. మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఇంకా ఏమైనా పెట్టాలి అంటే అవి కూడా పెట్టేస్తాను. ఫస్ట్ అయితే డిన్నర్ ప్రిపరేషన్ చేసేసుకుని పట్టుకుని వెళ్ళిపోదాం అనుకున్నాను. తర్వాత మళ్ళీ ఇప్పుడు వంట పని పెట్టుకుంటే నాకు పనులు తెమలవు అని చెప్తే మా వారు ఇంకా స్విగ్గీలో అయితే బిర్యానీ ఆర్డర్ పెట్టేశారండి, 2 ప్యాకెట్స్. జస్ట్ ఇప్పుడు ఇవైతే వచ్చినాయి. ఇంకా అలాగే
ఒకటి మటన్, ఒకటి చికెన్.
చికెన్. అవునమ్మా, నేను చూడలేదు తల్లి.
ఇంకా చదివేండి.
ఆహా. ఇంక ఇంట్లో చాలా యాపిల్స్ ఉన్నాయండి, పిల్లలు ట్రైన్లో తింటారనేసి ఒక 3 అయితే పెట్టుకున్నాను. ఫుడ్ అయితే వంట పని అయితే పెట్టుకోలేదండి, అవి అయితే తెప్పించేశారు మా వారు. ఇంకా ట్రైన్లోనే తింటాం కాబట్టి వాటర్ బాటిల్ ఉండాలనేసి పెద్ద వాటర్ బాటిల్ ఒక ప్లేట్ అయితే పెట్టుకున్నాను. సరే కానీ ఎక్కడికి వెళ్తున్నాము ఇప్పుడు వచ్చి చెప్పలేదని మీరు అనుకోవచ్చు. మేము ఈరోజు విజయవాడ అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు ఈసారి ట్రిప్ అనుకోలేదు, వెళ్ళాలి అనుకుంటున్నాం కానీ ఈరోజే వెళ్ళిపోతామనేసి ముందైతే అసలు అనుకోలేదనమాట. అనుకోకుండా ఇప్పుడు అయితే మేము బయలుదేరుతున్నాము. ఇప్పుడు మొత్తం 2 పనులు కంప్లీట్ చేసుకోవడానికి అయితే ఊరైతే వెళ్తున్నామండి. ఫస్ట్ అయితే విజయవాడ అయితే వెళ్తున్నాము. నాకు తెలిసిన ఒక అమ్మాయి విజయవాడలో బొటిక్ అయితే పెట్టుకున్నారు. ఎప్పటి నుంచో అడుగుతున్నారు అనమాట, వీడియో షూటింగ్కి రా భవాని, వీడియో షూటింగ్కి రండి అనేసి అడుగుతున్నారండి. సో నేనేమో అసలు అటువైపు వెళ్ళలేదు కాబట్టి వస్తానండి, ఎప్పుడైనా నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు టైం చూసుకుని అక్కడ విజయవాడలో దిగుతాను, అప్పుడు మీ షాప్కి వస్తాను అనేసి అన్నాను అనమాట. సో ఫస్ట్ అయితే విజయవాడ బట్టల షాపు షూటింగ్ అయితే ఉంది, సో దానికోసం అయితే వెళ్తున్నానండి. ఇప్పుడు ఈవినింగ్ 6కి మాకు ట్రైన్ ఉందనమాట. ఇప్పుడు ఈవినింగ్ 6కి మేము బయలుదేరితే 11 o'clockకి విజయవాడ అయితే రీచ్ అయిపోతాము. విజయవాడలో మా హస్బెండ్ ఆల్రెడీ మా కోసం రూమ్ అయితే బుక్ చేశారండి. సో అక్కడ రూమ్లో ఈ నైట్ అయితే స్టే చేసి రేపు మార్నింగే లెగిసి తలస్నానాలు ఇవన్నీ చేసేసి అమ్మవారి గుడికి అయితే వెళ్దాము. విజయవాడ వెళ్ళాం కదా మొత్తం ఫ్యామిలీ అంతా. సో మళ్ళీ మనకి ఇలాంటి టైం దొరుకుతుందో లేదో దుర్గమ్మ గుడికి అయితే వెళ్ళొచ్చేద్దాం అని అనుకుంటున్నాము. మార్నింగ్ ఆ పని చూసుకున్నాక టిఫిన్ అవి చేసేసి 11 o'clockకి వీళ్ళ బొటిక్ అయితే ఓపెన్ చేస్తారంటండి. అక్కడికి వెళ్ళి షూటింగ్ అయితే కంప్లీట్ చేసేసుకోవాలి. అంటే ఇది మా ప్లాను, మేము వేసుకున్న ప్లాన్ ఇది. ఇదంతా అక్కడ ఎలా జరుగుతుంది ఏంటి అన్నది మీరు రేపు వచ్చే వ్లాగ్స్లో అయితే చూద్దరు కానీ. సో తర్వాత అక్కడ షూటింగ్ కంప్లీట్ అయిపోగానే 3 o'clockకి మాకు మళ్ళీ రిటర్న్ ట్రైన్ అయితే ఉందండి. అంటే విజయవాడ నుంచి చాగల్లు అయితే మేము వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు చాగల్లు ఎందుకు వెళ్తున్నాను అంటే చాగల్లు ఒక మంచి పని మీద అయితే వెళ్తున్నానండి. నేను మీకు చాలాసార్లు చెప్పాను కదా, చాగల్లులో మా అత్తయ్య వాళ్ళ మంచానికి పరుపు తీసుకోవాలి, మా అత్తయ్య పరుపు కొనండి అని అంటున్నారు అనేసి. అయితే ఇప్పుడు ప్రజెంట్ చాలామంది యూట్యూబర్స్ ఇమ్మ మ్యాట్రస్ అని, ఫ్లో మ్యాట్రస్ అని, వేక్ఫిట్ మ్యాట్రస్ అని ఇలా చేస్తున్నారండి. దేవుడి దయ వల్ల నాకు ఒక అవకాశం వచ్చి ఎవరైనా ఒక మ్యాట్రస్ పంపిస్తే బాగుండు, అప్పుడు నాకు ఒక 10-15 వేలు సేవ్ అవుతుంది అని మీతో చెప్పాను కదా, మీకు గుర్తుందో లేదో. ఇలా నేను 6 మంత్స్ నుంచి మ్యాట్రస్ ఏమైనా వస్తే బాగుండు వస్తే బాగుండు అని వెయిట్ చేస్తూ ఉన్నానండి. నేను గట్టిగా అనుకుంటానండి, నాకు ఏదైనా ఒకటి కావాలి అనుకున్నప్పుడు గట్టిగా అనుకుంటాను, అనుకున్న దానికి నేను దానికి తగ్గట్టుగా ప్రయత్నాలు కూడా చేస్తాను అనమాట. సో ఫైనల్లీ అనమాట సో ఒక బ్రాండ్ వాళ్ళు మ్యాట్రస్ అయితే పంపించారు. అది ఏ బ్రాండ్ ఏంటి అన్నది చాగల్లు వ్లాగ్స్లో అయితే మీకు చూపిస్తానండి. అయితే వాళ్ళు ఆ షూటింగ్ మాకు నవంబర్ లోపులోనే కంప్లీట్ అయిపోవాలి, డిసెంబర్ వరకు పోస్ట్ పోన్ చేయొద్దు అనేసి అన్నారండి. ఆ మ్యాట్రస్ మొన్నే వచ్చింది, ఒక 4 డేస్ అవుతుందేమోని. ఇంకా వాళ్ళు అర్జెంట్ అంటున్నారు కదా వీడియో షూట్ అనేసి ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఎలాగో చాగల్లు వెళ్తున్నాం కదా, మధ్యలో బ్రేక్ జర్నీ పెట్టుకుని మనము విజయవాడ షూటింగ్ కంప్లీట్ చేసుకుంటే ఒక రూపాయి అయినా వస్తుంది మనకి అనేసి అనుకున్నాను. అంటే ఈ మ్యాట్రస్ ఏమి నాకు పేమెంట్ ఇవ్వరండి, జస్ట్ మ్యాట్రసే. అయినా కూడా నాకు ఒక 10-15 వేలు సేవ్ అయినట్టే కదండి మ్యాట్రస్ని కొనాలి అంటే, అలాంటి మంచి మ్యాట్రస్.
అయితే
ఈ జర్నీ 2 డేస్ అనుకున్నామండి ఫస్ట్. అంటే నేను డైరెక్ట్ చాగల్లు వెళ్ళిపోయి షూటింగ్ చేసేసి మళ్ళీ వెంటనే రిటర్న్ వచ్చేద్దాం అనుకున్నాము. అయితే మరి వాళ్ళు వీడియోని అప్రూవ్ చేయాలి కదండి, మనకు అప్రూవ్ చేయడానికి టైం పడుతుంది అనమాట. ఇప్పుడు నేను అక్కడ వీడియో షూట్ చేసేసుకుని హైదరాబాద్ వచ్చేసిన తర్వాత ఎడిట్ చేసి వాళ్ళకి పంపిస్తే, లేదు మాకు నచ్చలేదు మళ్ళీ రీషూట్ చేయండి అని అన్నారనుకోండి, మళ్ళీ నేను ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడికి వెళ్ళడానికి నాకు బోల్డ్ ఛార్జెస్, టైం ఇవన్నీ వేస్ట్ అయిపోతాయి. ప్రజెంట్ మేము ఇప్పుడు చాలా బిజీ షెడ్యూల్లో ఉన్నామండి. పిల్లలకి అస్సలు సెలవులు లేవు, మా హస్బెండ్కి ఖాళీ లేదు. ఇప్పుడు పిల్లలకి 3 డేస్ హాలిడేస్ లీవ్ పెట్టుకున్నారు, మా హస్బెండ్ 3 డేస్ లీవ్ పెట్టుకుని వెళ్తున్నాం అనమాట ఇప్పుడు. సో అందుకనేసి ఒక రోజు ఎక్స్ట్రా చేసుకున్నాము. అంటే ఈ రోజు మ్యాట్రస్ షూట్ కంప్లీట్ చేస్తే వాళ్ళకి ఎడిట్ చేసి పంపిస్తే వాళ్ళు అప్రూవ్ చేసేసారంటే సరే, లేదు అంటే నెక్స్ట్ డే మళ్ళీ రీషూట్ చేస్తాం దాన్ని. సో అందుకనేసి 2 డేస్ చాగలకు పెట్టుకున్నాం. ఫస్ట్ విజయవాడ ప్లాన్ లేదనమాట. అప్పుడు నేను మా ఆయన్ని అడిగాను, అలా వెళ్తున్నాం కదా షాప్ కూడా వెళ్తే మనకి ఎంతో కొంత వస్తుంది కదా అంటే సరే అనేసి అది కూడా పెట్టారు. సో ఇంకా అలాగ మొత్తం 3 డేస్ అయిపోయిందండి ప్లాను. అంటే ఈ నైట్ ఈ రోజు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు కాబట్టి పర్వాలేదు. రేపు ఎల్లుండ అవతల ఎల్లుండ మళ్ళీ మేము చాగల్ నుంచి ఫ్రైడే నైట్కి తిరిగి అయితే వచ్చేస్తామండి. సాటర్డే మళ్ళీ పిల్లలు స్కూలు, డ్యాన్స్ క్లాసులు, మళ్ళీ మా బిజీ షెడ్యూల్ మాకైతే అలా ఉందనమాట. ఇంక ఇప్పుడు నర్సాపురం వెళ్ళడం అయితే కుదరట్లేదండి. ఫస్ట్ విజయవాడ ప్లాన్ లేకపోతే నర్సాపురం వెళ్దాం అనుకున్నాము, బట్ ఇంకా కుదరట్లేదు. బట్ నేనైతే మా ఆయన్ని చాలా రిక్వెస్ట్ చేస్తున్నాను, కాదు శ్రీవారు మనకి వీడియో షూట్ అప్రూవ్ అయిపోయింది అనుకో, అట్లీస్ట్ బైక్ అడుగు, మా అమ్మ దగ్గరికి వెళ్ళి అలా చూసి వెంటనే వచ్చేద్దాము అనేసి అడుగుతున్నాను అనమాట. సరే అప్రూవ్ అయిపోతే ఎవరినైనా బండి అడుగుతాను, తీసుకెళ్ళి తీసుకుని వెంటనే వచ్చేస్తాను. ఒక 1 అవర్కి మించి ఎక్కువ ఉండలేము, మనకి చాలా బిజీ షెడ్యూల్ ఉంది, ఎట్టి పరిస్థితుల్లో శుక్రవారము మనము స్టార్ట్ అయిపోవాలి అనేసి అయితే చెప్పారనమాట. శని ఆదివారాలు ఉందామన్నా అసలు అవ్వట్లేదండి. ఎందుకంటే వీళ్ళకి ఇప్పుడు డ్యాన్స్ క్లాసులు జరుగుతున్నాయి కదా, 29th వీళ్ళకి ఫస్ట్ స్టేజ్ పెర్ఫార్మెన్స్ ఉంది అని చెప్పాను కదండి. టీచర్ చాలా సీరియస్ అయిపోతుంది అనమాట. ఒక్కరోజు మానిన ఆ స్టేజ్ పెర్ఫార్మెన్స్ నుంచి నేను మీ పిల్లల్ని ఏం తీసేస్తాను అనేసి అంటున్నారు. సో ఇంక అందుకనేసి మాకు అది
మానడానికి ఉండట్లేదు. ఇంకా అందుకనేసి శుక్రవారం ఎట్టి పరిస్థితుల్లో వచ్చేసేయాలి, శనివారం మార్నింగ్కి ఇక్కడ ఉండాలి, ఆఫ్టర్నూన్ నుంచి అలాగే డ్యాన్స్ క్లాస్కి వెళ్ళాలి అనేది మా ప్లాన్ అనమాట. సో ఇప్పుడు ఊరు ఎందుకు వెళ్తున్నాను అన్నది మీకు అర్థమైంది కదండి. 2 షూటింగ్స్ని కంప్లీట్ చేయడానికి అయితే వెళ్తున్నాను. కానీ మీరు నమ్ముతారో నమ్మరోనండి, నేను ఏదైనా ఒక మ్యాట్రిస్ వస్తే బాగుండు కదా, వస్తే బాగుండు కదా అని ఉంది. అంటే ఇది ఫ్రీగా వచ్చేయాలి, అన్నీ ఫ్రీగా కావాలని మీరు అనుకోవచ్చేమో, అలా కాదండి. ఇది నేను కష్టపడి సంపాదించుకున్నాను అన్నది ఒకటైతే, 2 మా అత్తయ్య వాళ్ళ ముందు నాకు కొంచెం అది గర్వంగా ఉంటుంది కదా, మా కోడళ్ళు కొనక్కర్లేకుండా షూటింగ్ కోసం పంపించారు అనేసి మా అత్తయ్య మా మావయ్య నలుగురికి గొప్పగా చెప్పుకుంటారు కదండి. ఆ ఫీల్ నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. సో ఎప్పుడైతే నాకు బ్రాండ్ నుంచి ఇలా మెయిల్ వచ్చి వాళ్ళు మ్యాట్రెస్ ఇస్తామన్నారో అప్పుడు నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇదంతా జరిగి 2-3 మంత్స్ క్రితం అయ్యింది. 2-3 మంత్స్ క్రితం మాటలు అయితే వాళ్ళు ఇప్పటికైతే పంపించారనమాట. ఎనీవే నేనైతే హ్యాపీ. అంటే ఇదేదో ఫ్రీగా వచ్చేసింది అన్నట్టు కాదండి, నేను అచీవ్ చేయగలిగాను, ఆ బ్రాండ్కి నేను వెళ్ళగలిగాను అన్నది నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో ఇంక ఇదిగోండి లగేజ్ అంతా ప్యాక్ చేసేసాను. ఇంక ఇప్పుడు మా వారు వచ్చేస్తే మేమైతే బయలుదేరిపోతాము. ఇంకా జిప్పు వేయలేదు, మా వారు వస్తే ఈ ఫుడ్ ఎందులో పెట్టమంటారా అని అడిగి అప్పుడైతే జిప్ వేద్దామనేసి అయితే చూస్తున్నానండి. మేమైతే ఇంకా రెడీ అయిపోయాము. తలస్నానం అది ఏమీ చేయలేదు. రేపు అక్కడ గుడికి వెళ్ళేటప్పుడు తలస్నానం చేద్దామని అని చేయలేదనమాట. దట్టు ఇప్పుడు నాకు ఈ షూటింగ్స్ ఒకటి ఉన్నాయా, ఫుల్గా రొంపట్టేసి ఊపిరి అందట్లేనట్టుగా ఆయాసం వచ్చేస్తుందండి. ఎలా ఇప్పుడు ఇవన్నీ నేను వాయిస్ ఓవర్లు ఇవ్వగలనా లేదా అనేసి అనిపిస్తుంది అనమాట. సరేనండి, బయలుదేరేటప్పుడు మీతో మాట్లాడతాను. మీతో ఏదో ఒక నిమిషం 2 నిమిషాలు మాట్లాడాలనుకుని 9 మినిట్స్ మాట్లాడేశాను. టైం అయితే 5:30 అయ్యిందండి. మా వారైతే ఆఫీస్ నుంచి వచ్చేసారు. ఇప్పుడైతే ఆటో బుక్ చేస్తున్నారు. మేము రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఊరు వెళ్తున్నామంటే నాకు ఎక్కలేని సంతోషం వచ్చేస్తుందండి. ఎన్ని ప్రయాణాలైనా మేము చాలా హ్యాపీగా చేసేస్తాము. అసలు అలిసిపోవడాలు ఇలా ఏమి ఉండవు. మా ఆయన తిప్పాలే కానీ రోజు తిరిగేస్తాను కదా శ్రీవారు నేను.
మీరెందుకు అలసిపోతారు? నేను అలసిపోతాను.
మా ఆయన అలసిపోతారంటే మేము అలసిపోమంట. ఎందుకంటే కుటుంబ భారాన్ని మోసేది ఆయనే కదండి, ఆయనే అలసిపోతారు. ఏం శ్రీవారు? రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసామండి. మా ట్రైన్ అయితే వచ్చేసింది. మేము ఒక హాఫ్ అన్ అవర్ ఎర్లీగానే వచ్చాము. ఇక్కడైతే అలా కూర్చున్నాము. వేరే ట్రైన్ వెళ్ళిన తర్వాత మా ట్రైన్ అయితే వచ్చిందండి. ఇంకా మేమైతే ట్రైన్ ఎక్కేస్తున్నాము. ఇది HA1 అంటండి. నాకు ఇది ఫస్ట్ టైం అనమాట ఇలాగా. అంటే ఒక పక్కనేమో డోర్స్ ఉండేది ఉంటుంది కదా ఫస్ట్ క్లాస్ ఏసీ, అది ఉంది. మరొక పక్కనేమో నార్మల్ సెకండ్ ఏసీ ఎలాగ ఉంటాయి కదా అవి ఉన్నాయన్నమాట. అయితే మాది డోర్ దగ్గర రావడము, సైడ్ బెర్త్లు అయితే ఏమీ లేవండి.
అంటే ఇది ఎలా ఉందంటే మాకు జస్ట్ కర్టెన్స్ వచ్చాయండి. కర్టెన్ ప్లేస్లో డోర్ పెడితే మాది కూడా ఫస్ట్ క్లాస్ ఏసీలాగా అయిపోతుందేమో అలా ఉందనమాట. ఇంకొన్ని మీకు అయితే నేను క్లియర్గా చూపిస్తున్నాను. ఇప్పుడు మాకు వచ్చిన 4 బెర్తులు ఇవండి. మేము షాను మనుకు కూడా టికెట్స్ అయితే బుక్ చేసేస్తున్నారు మా వారు. కానీ వేస్ట్ అండి బాబు పిల్లలకి టికెట్, ఎందుకంటే మను అసలు నన్ను వదలదు, నీతోనే పడుకుంటానంటది, దాని సీట్ అయితే వేస్ట్ అయిపోద్ది అనమాట. కాకపోతే మాకు నలుగురికి వెళ్ళడానికి ఉంటుంది అనేసి మేము ఇలాగ బుక్ చేసేసుకుంటున్నాము. ఇంకా మా హస్బెండ్ అయితే మటన్ బిర్యానీ అలాగే మినీ చికెన్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టారండి. నాకు మాత్రం ట్రైన్ ఎక్కంగానే ఆకలి మొదలైపోతుందండి, ఇప్పుడనే కాదు ఎప్పుడు అంతే. ఇంకా ఎక్కాక మేము అప్పటికే టైం 7 o'clock అవుతుంది కదా, భోజనం చేసేసి కాసేపు పడుకుందాము, విజయవాడ రీచ్ అయ్యేసరికి 11:30 అలా అవుతుంది కదా అనేసి అన్నారు మా వారు. సరే అయితే అనేసి తినడం అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఫస్ట్ అయితే మటన్ బిర్యానీ ఓపెన్ చేసుకున్నామండి. బిర్యానీలు అయితే మాత్రము చాలా బాగున్నాయి, కానీ మటన్లో అసలు ముక్కలే రాలేదండి, అన్నీ బోన్స్ వచ్చేసినాయి అనమాట, అవి తినడానికి కూడా లేవు. ఇంకా చికెన్ బిర్యానీలో మాత్రం పెద్ద పీస్ వచ్చింది, కానీ మా షాను అటు ఇటు ఆటలాడుతూ సగం బిర్యానీ మొత్తం కిందే పంపేసింది. ఇంకా నేనైతే పిల్లలకి తినిపిస్తూ పిల్లలు తిన్నాక నేను కూడా అదే ప్లేట్లో తినేసానండి. మా వారేమో ఇంకొక ప్లేట్ తెచ్చాను కదా, అలా అయితే తిన్నానండి. బిర్యానీలు అయితే మాత్రం రెండు బాగున్నాయి, చికెన్ బాగుంది, మటన్ బాగుంది. ఫస్ట్ ఆకలి మీద ఉన్నప్పుడు తిన్నది మటన్ బిర్యానీ కాబట్టి అదే ఎక్కువ టేస్ట్ అయితే బాగా తెలిసిందనమాట. మా మను మాత్రము ఇంటికాడ చేసినప్పుడు ఉల్లిపాయలు అవి ఇవి ఏరుకుంటుంది కదండి, నేను అన్ని కూరగాయలు వేసి వండుతాను కదా, ఇక్కడ మాత్రం చక్కగా అయితే తినేసింది. కరెక్ట్గా 12:20 ఆ టైంకి అయితే మేము విజయవాడ రైల్వే స్టేషన్లో అయితే దిగామండి. మేము చూపించాను కదా ట్రైన్లో ఫుడ్ తినడము, అది తిన్న తర్వాత మేము కొద్దిసేపట్లో అయితే పడుకుని పోయాము. హాయిగా మంచి స్లీప్ అయితే అయిపోయిందండి. ఇంకా తర్వాత విజయవాడలో దిగేసిన తర్వాత ఇప్పుడు మేము ఇక్కడ రూమ్ అయితే బుక్ చేసుకున్నామండి. రైల్వే స్టేషన్కి దగ్గరలోనే ఆఫీసర్స్ రెస్ట్ హౌస్ అయితే ఉంటుంది. సో అక్కడికైతే మేము ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. విజయవాడ రైల్వే స్టేషన్లో ఇక్కడ ట్రైన్ రెస్టారెంట్ ఉందండి, మీరు ఎవరైనా వెళ్తే కామెంట్ చేయండి. సో ఇదండి రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video.